ఫలితానికి అది మీకు అందకుండా, ఉద్యమకారులకు అందకుండా, అమరవీరుల తల్లిదండ్రులకి అందకుండా ఇవాళ దోపిడీదారులకి, కార్పొరేట్ శక్తులకి వాళ్ళ సొంత ఈ ఫలితాలు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఎండకి ఎండారు, వానకి దడిచారు, తెలంగాణ రాష్ట్రం మొత్తం తిరిగారు, మారుమూల ప్రాంతానికి కళాకారులు పోయారు, జరుగుతున్న అన్యాయం గురించి చెప్పారు. కానీ రాజకీయ ఉద్యమకారుల మేము కూడా, నేను లాంగ్ స్టాండింగ్ పనిచేశాను, కేసీఆర్తో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నా, ఢిల్లీ పోలీస్ స్టేషన్లో పడ్డా, ఇక్కడ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో పడ్డా, ఆయనతో పాటు ఖమ్మం పోలీస్ స్టేషన్లో జైళ్లతో సహా వేసేసారు. కానీ మాకంటే కూడా ఒక కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి కానీ ఒక రాష్ట్ర నాయకులుగా ఉద్యమంలో నిరంతరం పనిచేసినప్పటికీ కూడా ఇవాళ వాస్తవాలను మాట్లాడుకోవాలి. మేము చెప్పిన దానికంటే కూడా, ఎందుకంటే ఒక కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఒక 110 గ్రామ పంచాయతీలు, 5 మండలాలు, ఒక 45-50 తండలాలలో కూడా కళాకారులు ముందు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలని మోటివేట్ చేయటం, కూర్చోబెట్టడం, సమాజం వైపు తిప్పే విధంగా కళాకారులు చేయగలిగారు తప్ప రాజకీయ నాయకుల పాత్ర చాలా తక్కువ. సమాజంలో ఉన్నటువంటి లొసుగుల గురించి కానీ, పడుతున్న ఇబ్బందుల గురించి కానీ, జరుగుతున్నటువంటి దోపిడీ గురించి కళాకారులు వాళ్ళ సాహిత్యం, వాళ్ళ ఆటపాటల ద్వారా తెలంగాణ ఉద్యమంలో చాలా గొప్ప పాత్ర వాళ్ళది. కేసీఆర్ కంటే కూడా గొప్ప పాత్ర. అమరవీరుల్ని ఏ విధంగానైతే మనము ఇవాళ ఎవరెస్ట్ శిఖరం లాగా, హిమాలయ పర్వతాల్లాగా పోలుస్తున్నామో, అంత ఎత్తున ఉందో కళాకారుల బాధ్యత కూడా అంతే ఉంది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇదే బాధాకరమైన విషయం. కళాకారులని విస్మరించాడు, విద్యార్థులని విస్మరించాడు, అమరవీరుల కుటుంబాలని విస్మరించాడు. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా, ఈ పాలకులకి అర్థమయ్యే విధంగా ఉద్యమకారులు, మేధావులు, విద్యార్థులతో సహా, కళాకారులతో సహా కలిసి ఒక పట్టుదలగా, ఒక యూనిట్గా, ఒక ఐక్యతతోని ఈ ఫలాలు ఇవన్నీ కూడా మీరు అనుభవిస్తున్నటువంటి భోగభాగ్యాలన్నీ కూడా మీ శ్రమ ద్వారా, వీళ్ళందరి పోరాటాల ద్వారా వచ్చినటువంటి, కాబట్టి వాళ్ళకి అర్థమయ్యే విధంగా మన ఐక్యతతోని ఈ పోరాటాన్ని కనుక చేసినట్టయితే ఖచ్చితంగా ఈ ఫలాలు మనకు కూడా అందే అవకాశం ఉంది. కాబట్టి మీ శ్రమ ఎప్పటికీ కూడా వృధా కాదు. ఈ అమరవీరుల త్యాగాలు కూడా వృధా కావు. ఎందుకంటే వీళ్ళ త్యాగాల వల్ల, వీళ్ళ సాహిత్యం వల్ల, వీళ్ళ ఆటపాటల వల్ల, వీళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ని ప్రజల్లోకి తీసుకుపోవడం వల్లనే ఈ రాష్ట్రం సిద్ధించింది. వీళ్ళ పాత్ర ఎంత గొప్పదో, రేపు వచ్చినటువంటి దాన్ని అందరికీ పంచే దాంట్లో మీరు కూడా ఐక్యతగా పోరాటం చేసి ప్రజల ఈ ప్రభుత్వం మెడలు కనుక ఉంచగలిగితే మనం అప్పుడు విజయం సాధించినట్టు లెక్క.
దానికోసం మనం అందరం కూడా చేయి చేయి కలపాల. ఈ ప్రభుత్వానికి, ఈ పాలకులకు అర్థమయ్యే విధంగా మన పోరాటమే దానికి వాళ్ళ కళ్ళు తెరవాల, వాళ్ళకి సోయి రావాలా. కాబట్టి వీళ్ళు కూడా మాటలు చెప్తున్నారు. ఎంతసేపు ఉన్నా సరే ఉద్యమకారులని, అమరవీరుల కుటుంబాలని హక్కున చేర్చుకుంటాం, ఇది వాళ్ళకే దక్కాలా అని చెప్పి అధికారంలోకి వచ్చి ఇవాళ వారు చెప్పిన 6 గ్యారెంటీల గురించే మాట్లాడుతున్నారు తప్ప 2 సంవత్సరాలైనా సరే ఉద్యమకారుల, అమరవీరుల తల్లిదండ్రుల ఊసెత్తట్లేదు. కాబట్టి దీనికి మన దగ్గరే ఉంది. మనమే వాళ్ళని ఎట్లా యూటర్న్ తీసుకునేటట్టు చేయాలి, వాళ్ళని ఎట్లా సోయి తెచ్చుకునేటట్టు చేయాలి. కాబట్టి మనం అందరం కూడా ఐక్యతగా, మేమందరం కూడా జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ, అమరవీరులందరినీ కూడా ఏకం చేస్తున్నాం. మేము వారికి చక్కటి విషయాలు ఎట్లా చెప్పాలో అట్లా చెప్తున్నాం. ప్రభుత్వం, పాలకులు, మంత్రులు కూడా కలుస్తున్నాం. వీళ్ళకి ఏ విధంగానైతే దక్కాలని అంటున్నామో దాంట్లో భాగంగా మీకు కూడా మా సంపూర్ణమైన సహాయ సహకారాలు ఉంటాయని, మీరు మాతో కలిసి, మేము మీతో కలిసి ఆ ఫలాలు అందే వరకు కూడా ఉద్యమాలు చేద్దామని చెప్పని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తూ నేను సెలవు తీసుకున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా తెలంగాణ ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు. Thank you, thank you.
అట్లాగే.